VISAKHAPATNAM జిల్లాలో మనము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాడు ఆ నాటి నుంచి మనము కొత్త విధానంలో ఇసుక సరఫరా చేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా ఎటువంటి రెవెన్యూ షేర్ లేకుండా, ప్రభుత్వానికి ఎటువంటి ఇన్కమ్ లేకుండా ఆపరేషన్ కాస్ట్ మేరకు మనము శాండ్ని సరఫరా చేయడం జరుగుతున్నది. మన దగ్గర మొదలైనప్పుడు దాదాపు లక్ష తొంభై వేల మెట్రిక్ టన్ రెండు డిపోలు, ఒకటి భీమిలి, ఇంకొకటి అగనంపూడి, గాజువాక మండలంలో రెండు డిపోల్లో మనము సరఫరా చేయడం జరిగింది. దీంట్లో చూస్తే భీమిలీలో తక్కువ శాండ్ ఉండడం వల్ల అక్కడ శాండ్ని త్వరగా మనము పంపించడం జరిగింది, ఎగ్జాస్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఒకటే స్టాక్ యార్డ్ దగ్గర నుంచి మనము ఇసుక సరఫరా చేయడం జరుగుతున్నది. అగనంపూడి స్టాక్ యార్డ్ నుంచి మాత్రమే ప్రస్తుతానికి జిల్లాలో ఇసుక సరఫరా అనేది జరుగుతున్నది. ఈ సరఫరాలో ఈ మధ్యలో కొంత కంప్లైంట్స్ రావడం, ఎక్కువ డిలే వస్తున్నది. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్కి మనకి ఎక్కువ ఛార్జెస్ అడుగుతున్నారు. అక్కడ వెయిటింగ్ టైం వల్ల లారీలు ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారనేది కూడా ఒక కంప్లైంట్ రావడం జరిగింది. సో దీని మేరకు రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జిల్లా స్థాయిలో చర్చించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు మనకి ఈ ప్రస్తుతం నడుస్తున్న ఈ సరఫరా విధానంలో కొన్ని మార్పులు తీసుకురాబోతున్నాము. రేపటి నుంచి ఈ మార్పులన్నీ కూడా అమలులో వస్తాయి. దీంట్లో ఏంటంటే ప్రధానంగా బుకింగ్ని అదేవిధంగా శాండ్ పికప్ని మనం విడగొడుతున్నాము. Booking and delivery of the sand రెండు ఒకే చోట్ల జరగడం వల్ల మనకి ఎక్కువసేపు సమయం వేస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా అక్కడ ట్రాఫిక్ కంజెషన్ కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి బుకింగ్ని అదేవిధంగా శాండ్ పికప్ని మనము విడగొడుతున్నాము, విడదీస్తున్నాము. శాండ్ పికప్ అనేది మనం స్టాక్ యార్డ్ దగ్గర జరుగుతుంది. బుకింగ్ అనేది మనకి స్టాక్ యార్డ్ దగ్గర ఉన్న సచివాలయంలో మనము బుకింగ్ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ బుకింగ్ ఆఫీస్ ద్వారా ఎవరికి శాండ్ అవసరం ఉందో వాళ్ళు ముందస్తుగా బుక్ చేసుకుంటే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. ప్ర మనకి ప్రతిరోజు కూడా ఆరు గంటల నుంచి పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు శాండ్ సరఫరా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ six A M to six P M మధ్యలో ఎవ్రీ టూ అవర్స్ మనము స్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్లాట్స్లో ఎన్ని వెహికల్ మనము ఇవ్వచ్చు అనేది అక్కడ పెట్టే వెహికల్స్, అదేవిధంగా అవి లోడ్ చేసే స్పీడ్ని బట్టి మనము మనము ప్రతిరోజు కూడా దాదాపు వంద వెహికల్ దాకా హ్యాండ్ చేసేటట్టు మనము ఈ టూ అవర్స్ స్లాట్స్లో వెహికల్స్కి మనము బుకింగ్ స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బుకింగ్ పాయింట్ అనేది పినమడక వార్డ్ సచివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ చెప్తాను, పినమడక వార్డ్ సచివాలయం గాజువాక మండలంలో ఈ బుకింగ్ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. సో శాండ్ అవసరం ఉన్న అయితే ఈ బుకింగ్ కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈ బుకింగ్ స్లిప్ని మనము పొందితే మనము మనకు కావాల్సిన సమయంలో అక్కడ మెన్షన్ చేసిన సమయంలో stock point Aganampudi stock point దగ్గర వెళ్తే మనకి వెంటనే శాండ్ లోడ్ చేసి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే స్టాక్ యార్డ్ దగ్గర మనకి కంజెషన్ తగ్గుతుంది. అదేవిధంగా ఎక్కువ వెహికల్స్ భారీగా అక్కడ వెయిట్ చేయకుండా ఒకటి ముందు ముందుకుని ఇంకొకటి రావడం, మధ్యలో ఒకటి ఒకరు దూరడం, అలా దానికి అవకాశం లేకుండా తక్కువ వెహికల్స్ మాత్రమే మనకి లోడింగ్ పాయింట్ దగ్గర వస్తాయి. బుకింగ్ పాయింట్ దగ్గర కూడా వెహికల్స్ ఏమీ ఉండదు. వెహికల్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా ఒక యార్డ్లో మనం ప్లేస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ యార్డ్లో పార్క్ చేయడం జరుగుతుంది. కా ఈ సమయానికి చెందిన వెహికల్, ఉదాహరణకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఏ వెహికల్కి మనం స్లాట్ ఇచ్చామో ఆ వెహికల్స్ వరకే మనము లోడింగ్ పాయింట్ దగ్గర పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్తో కూడా ఈరోజు ఒక సమావేశం తీసుకోవడం జరిగింది డిటీసీ వర్యులు. ఆ సమావేశంలో క్లియర్గా శాండ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనము నిర్ణయించిన రేటుకు కట్టుబడి దానికి అన ఎక్కువ వాళ్ళు ఛార్జ్ చేయకూడదని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎక్కడైనా శాండ్ ఎక్కువ వాళ్ళు ఛార్జ్ చేస్తే వెంటనే ఆ వెహికల్ని సీజ్ చేసే మనకి అధికారం కూడా ఉంది. సో తప్పనిసరిగా through police and also through S C B మనము ఈ ఎక్కువ ధరలు అమ్ముతున్న వెహికల్స్, ఎక్కువ ఛార్జెస్ చేస్తున్న తీసుకుంటున్న వెహికల్స్, అదేవిధంగా ఇల్లీగల్ స్టాక్ పాయింట్ ఇక్కడ వేరే ఒక కారణం చేతి తీసుకువెళ్ళి వేరే చోట్ల పెట్టి అక్కడ లూస్లో అమ్మడం కూడా ఒక రెండు చోట్ల మనం గతంలో చూసాము. అది కూడా జరగకుండా మనము వీ ఈ రెండు టీమ్స్ ద్వారా పోలీస్ అండ్ ఎస్సిబి ద్వారా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ట్రాన్స్పోర్టర్స్ దగ్గర నుంచి మనము క్లియర్గా ఏ ఏ వెహికల్స్ వాళ్ళు పెడుతున్నారు, వెహికల్ నంబర్స్తో సహా మనము తీసుకోవడం జరుగుతుంది. ఓన్లీ ఆ వెహికల్స్ వస్తే మాత్రమే మనము బుకింగ్ స్లిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎందుకంటే పక్క జిల్లా నుంచి తీసుకువెళ్ళిపోతున్నారు, ఎవరో వచ్చి తీసుకువెళ్ళిపోతున్నారు, దానికి అవకాశం లేకుండా ముందస్తుగా ఆ వెహికల్ వివరాలు తీసుకొని ఆ వెహికల్ యొక్క డీటెయిల్స్ పూర్తి స్థాయిలో మన దగ్గర ఉంటుంది కాబట్టి ఆ వెహికల్స్ వరకే బుకింగ్ స్లిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్స్ ఎక్కడైనా వైలేషన్ చేస్తే ఆ కన్సర్న్డ్ ట్రాన్స్పోర్టర్ ఎవరో వాళ్ళని కూడా బ్లాక్ లిస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు మళ్ళీ మనం అవకాశం ఇవ్వకుండా బ్లాక్ లిస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి. సో ఇప్పుడు శాండ్ సంబంధించి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా మనం ఆల్రెడీ ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ టోల్ ఫ్రీ నంబర్తో పాటు ఒక మెయిల్ ఐడి కూడా మనము ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చే కంప్లైంట్స్ ప్రతిరోజు రాష్ట్ర స్థాయి దాకా రివ్యూ చేయడం జరుగుతుంది, నా స్థాయిలో కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఎప్పటికెప్పుడు కంప్లైంట్స్ పరిష్కారం చేయడానికి పూర్తి స్థాయిలో మనము టీం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి వచ్చే కంప్లైంట్స్ కూడా మానిటర్ చేసి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఒకవైపు ట్రాన్స్పోర్టేషన్ గురించి ఉన్న సమస్యలు, ఒకవైపు లోడింగ్లో ఉన్న సమస్యలు, బుకింగ్లో ఉన్న సమస్యలు, అదేవిధంగా ఎక్కువ రేట్తో అమ్మే సమస్యలన్నీ కూడా మనం అరికట్టడానికి ఈ కొత్త విధానం ద్వారా మనము చర్యలు తీసుకోబోతున్నాము. రేపటి నుంచి ఈ విధానం అమల్లో ఉంటుంది. కొత్త పాలసీ, ఎంటైర్ పాలసీ మనము ప్రభుత్వం తీసుకురావడానికి సిద్ధం చేస్తున్నది. సో ఇవి కూడా సెప్టెంబర్ రెండో వారం నుంచి మనకి దాదాపుగా సెప్టెంబర్ పదకొండు నుంచి అమల్లో రావడానికి ఆస్కారం ఉంది. సో అప్పుడు ఇంకా మెరుగైన సేవలు మనకు ప్రజలకు అందించే అవకాశం ఉంది. సో మనకు ప్రస్తుతం అందుబాటులో దాదాపు యాభై వేల పైన, దాదాపు ప్రజెంట్ చెప్పాలంటే అరవై ఒక్క వేల మెట్రిక్ టన్స్ మనకి చేతిలో ఉంది. ప్రతిరోజు కూడా ఆన్ యావరేజ్ దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల టన్నులు మనకి సరఫరా జరుగుతుంది. సో ఇంకా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజు మనకి ఉన్న స్టాక్ రావడానికి అవకాశం ఉంది. సో అదనంగా కొత్త శాండ్ రీచెస్ కూడా, అదేవిధంగా డీసిల్టేషన్ పాయింట్స్ కూడా ఆపరేషన్లకు తీసుకురావడానికి మనము కార్యాచరణ సిద్ధం చేసాము. దాని పరంగా మనకు అందుబాటులో ఉన్న దగ్గర ఉన్న శ్రీకాకుళం జిల్లా మనము అక్కడ కూడా డీసిల్టేషన్ పాయింట్స్ త్వరగా ఆపరేషన్లు తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నది. అవి ఆపరేషన్లు వస్తే మనకి చాలా వరకు మనకు ఉన్న గ్యాప్స్, అంటే దూరంగా ఉంది నార్దర్న్ వైజాగ్ మనకి దూరంగా ఉన్న డిపో కాబట్టి అక్కడ నార్దర్న్ వైజాగ్ క్యాటర్ చేసే భీమిలి, ఆనందాపురం ఆ మండలాలకి క్యాటర్ చేసే విధంగా కూడా మనం శాండ్ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. So these are the points from our side. And besides this ఈరోజు నేను కమిషనర్ గారు ఇద్దరు కూడా మన స్టాక్ యార్డ్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయాలి, ఎక్కడ బుకింగ్ పాయింట్ పెట్టాలి, ఎక్కడ డెలివరీ పాయింట్ అంటే పికప్ పాయింట్ ఎక్కడ ఏర్పాటు చేయాలి అనేది కూడా డిస్కస్ చేయడం జరిగింది. సార్ ఒక ఆదేశాల మేరకు మనము అన్ని జాయింట్ టీమ్స్ మనము రెవెన్యూ మరియు పోలీస్ సంబంధించి సెబ్ సంబంధించి జాయింట్ టీమ్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇబ్బంది లేకుండా ప్రజలకి శాండ్ సరఫరా చేయడానికి పూర్తి స్థాయిలో మనము సిద్ధంగా ఉన్నాము. ఎటువంటి లోపాలు ఉంటే కూడా మీరు తప్పనిసరిగా ఈ టోల్ ఫ్రీ నెంబర్ని సంప్రదించే తప్పకుండా దాని మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, అయితే ఇప్పుడు మనకి కేవలం అగనంపూడి మాత్రమే.